idtv మన ఉనికి మన వాణి.
దుండిగల్ మున్సిపాలిటీ దుండిగల్ గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ 453, 454లోని చిన్న చెల్క భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటూ ఏర్పాటు చేసిన బోర్డులతో తీవ్ర గందరగోళానికి గురయ్యారు రైతులు. ఇక దుండిగల్లోని వార్డు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ఈరోజు BRS party whip MLA KP Vivekanand హాజరై రైతులు సాగు చేసుకునే భూమిలో ప్రభుత్వం బోర్డులు ఏర్పాటు చేయడంపైన అధికారులతో చర్చిస్తామని హామీ ఇచ్చారు. ఏ ఒక్క రైతు కూడా అన్యాయం జరగకుండా కాపాడుకుంటామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా MLA KP Vivekanand మాట్లాడారు. 50 ఏళ్ల క్రితం సాగు కోసం నిరుపేదలకు ఇచ్చిన అసైన్డ్ భూములను స్వాధీనం చేసుకోవాలంటూ ప్రభుత్వం చూస్తోందని, 453, 454 సర్వే నెంబర్స్లోని రైతుల్లో ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా కాపాడుకుంటామన్నారు. రైతుల భూములను చట్టపరంగా రక్షించుకుందామని, రైతుల భూముల పరిరక్షణలో రాజకీయాలకు అతీతంగా పోరాడేందుకు తామంతా సిద్ధంగా ఉన్నామన్నారు. అనంతరం మాజీ కౌన్సిలర్లు రైతులతో కలిసి దుండిగల్ ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకున్న ఎమ్మెల్యే తహసీల్దార్తో సమస్య తీవ్రతపై చర్చించారు. ఇక రైతులకు పూర్తిస్థాయి న్యాయం జరిగేలా చర్యలు చేపట్టాలంటూ కోరారు. ఎంఆర్ఓను ఆదేశించారు MLA KP Vivekanand. దుండిగల్ గ్రామంలోని సర్వే నెంబర్ 453, 454లోని భూములు రైతులకు సంబంధించిన వివరాలను పూర్తిగా సేకరించి ఏ ఒక్క రైతుకు అన్యాయం జరగకుండా చర్యలు చేపట్టాలని అధికారులను కోరారు. అవసరమైతే ఉన్నతాధికారులతో ప్రత్యేక సమావేశాలు కూడా ఏర్పాటు చేసి ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యను తీసుకువెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాక్స్ వైస్ చైర్మన్ నల్తూరు కృష్ణ, మాజీ కౌన్సిలర్లు జక్కుల కృష్ణ యాదవ్, అమరం గోపాల్ రెడ్డి, శంభీపూర్ కృష్ణ, జక్కుల విజయ శ్రీనివాస్, ఆనంద్, మాజీ ఎంపీటీసీ బండారి మహేష్, వెంకటేష్, నాయకులు వీరస్వామి, కె వెంకట్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. ఈ కంటెంట్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.